మను అనుపమాను చూసి భయపడకండి, మీకేం ప్రాబ్లం రాదు అని అంటాడు కదా. ఇంకా తరువాత అనుపమ ఆలోచిస్తూ ఉంటుంది, అసలు మను ఏం చేయాలనుకుంటున్నాడు? చూస్తుంటే మను శైలేంద్రాల మధ్య పెద్ద యుద్ధమే జరిగేటట్టు ఉంది. మనుని కాపాడాలి. ఆ శైలేంద్ర మంచివాడు కాదు, అసలు వాడంత క్రూరుడు ఈ ప్రపంచంలోనే ఉండడు. అలాంటి వాడితో మను పెట్టుకున్నాడు. అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? మనుని కలవాలి, మనుతో మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ మనుకు ఫోన్ చేస్తుంది అనుపమ. మను ఫోన్ లిఫ్ట్ చేసి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇందాక చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశారు అని అంటాడు. చూడు మను, నేను వెంటనే నిన్ను కలవాలి, మాట్లాడాలి, వెంటనే కాదనుకో అని అంటుంది అనుపమ. సరే అని అంటాడు మను. ఇంకా అనుపమ హడావుడిగా బయలుదేరుతుంది. అనుపమ ఫోన్లో మనుతో మాట్లాడడం పక్క నుండి వస్తారా వినేస్తుంది. అనుపమ అలా హడావుడిగా వెళ్ళడం చూసి, అంటే మను అనుపమ గారికి ముందే తెలుసా? అందుకేనా మను గారిని చూసినప్పుడల్లా అనుపమ గారిలో ఏదో ఒక తెలియని విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. అంటే వీళ్ళిద్దరికీ ఏమైనా రిలేషన్ ఉందా? అసలు ఏం జరుగుతుంది? అసలు అనుపమ గారు మనుని కలవడానికి ఎందుకు వెళ్తున్నారు? తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని అనుపమకి తెలియకుండా అనుపమని ఫాలో అవుతుంది వస్తారా. ఒకచోట మను అనుపమ ఇద్దరు కలుసుకుంటారు. వస్తారా కూడా అనుపమని ఫాలో అయ్యి వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఏంటి మను, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నువ్వేం చేస్తున్నావు? ఆ శైలేంద్రతో గొడవేంటి? అసలు నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా అని అంటుంది అనుపమ. నాకు అర్థమవుతుంది, మీకు అర్థం కావట్లేదా అని అంటాడు మను. చూడు మను, నేను నీకు అన్యాయమే చేశాను. తల్లి ప్రేమను దక్కకుండా నిన్ను దూరంగా తీసుకువెళ్ళిపోయాను. కానీ నిన్ను చూసిన ప్రతిసారి నాకు నేను చేసిన తప్పే గుర్తొస్తుంది. ప్లీజ్ మను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది అనుపమ. వస్తారా పక్క నుండి వింటుంది కదా, వస్తారకి ఏమీ అర్థం కాదు. తల్లి నుండి దూరం చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అని ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది. చూడు మను, నీకు ఆ శైలేంద్రతో గొడవలొద్దు, వాడు చాలా నీచుడు. ప్లీజ్ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, దూరంగా ఉంటే నువ్వు క్షేమంగా ఉన్నావు అనే తృప్తైనా ఉంటుంది అని అంటుంది అనుపమ. ఆ శైలేంద్రకు భయపడి నన్ను వెళ్ళిపోమంటున్నారు, మరి మీరెందుకు ఇక్కడ ఉంటున్నారు అని అంటాడు మను. జగతి మహేంద్ర నా ప్రాణ స్నేహితులు. మహేంద్రను విడిచిపెట్టి జగతి వెళ్ళిపోయింది. కొడుకు కోడల్ని చూసుకుంటూ మహేంద్ర సంతోషంగా గడుపుతున్నాడు. అలాంటి సమయంలో కొడుకు కూడా దూరమయ్యాడు. మహేంద్ర వసుధారాల పరిస్థితులను చూసావు కదా, ఇప్పుడు వాళ్ళకి చాలా సపోర్ట్ అవసరము, ధైర్యం అవసరము, వాళ్ళకు తోడు అవసరం. అందుకే నేను వాళ్ళకు తోడుగా ధైర్యంగా ఉండాలని వాళ్ళతో ఉంటున్నాను అని అంటుంది అనుపమ.
మీది స్నేహబంధం కాబట్టి మీరు స్నేహానికి విలువనిచ్చి మీరు వాళ్ళకి తోడుగా ఉండాలని నిర్ణయించుకుని వాళ్ళకి ఓదార్పుగా ధైర్యంగా ఉంటున్నారు. మరి నా రక్త సంబంధాన్ని నేను అలా వదిలిపెట్టి ఎలా ఉండగలుగుతాను అని అంటాడు మను. వస్తారా షాక్ అయిపోతుంది. రక్త సంబంధమా? అసలు మను ఎవరు అని ఆశ్చర్యంగా వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. చూడు మను, ఆ శైలేంద్ర చాలా నీచుడు. నీ కన్న తల్లి జగతిని చంపించాడు. ఏ ఆధారం దొరకకుండా జాగ్రత్త పడ్డాడు. నీతో పాటు కలిసి పుట్టిన రిషిని లేకుండా చేశాడు. వాడు ఆ ఎండి పదవి కోసం ఎన్ని ధోరణాలకైనా సిద్ధపడతాడు. వాడు చాలా నీచుడు. ఇప్పుడు నువ్వు జగతి మహేంద్రల కొడుకువు అని తెలిస్తే వాడు నిన్ను వదలడు. జగతిని అడ్డు తప్పించాడు, రిషిని అడ్డు తప్పించాడు. నువ్వు కూడా వాడికి పోటీ అని, నువ్వు కూడా ఆ ఆస్తికి వారసుడు అని తెలిస్తే నిన్ను ఏమాత్రం వదలడు. నా మాట విను మను అని అంటుంది అనుపమ. వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి రిషి శర్మను కవల పిల్లలా? అసలు ఏంటిదంతా? నాకేం అర్థం కావట్లేదు. అంటే ఈ విషయం మావయ్యకి తెలియదా? లేకపోతే మావయ్య గుర్తుపడతారు కదా మనుని, గుర్తుపట్టట్లేదు అంటే మావయ్యకి ఈ విషయం తెలియదా? అసలు ఏం జరుగుంటుంది అని వసు ఆలోచిస్తూ ఉంటుంది. అనుపమ, చూడు మను, నువ్వు నా మీద కోపంగా ఉన్నావు. నీ కన్న తల్లిదండ్రులకు దూరంగా నిన్ను పెంచాను అని నువ్వు నన్ను మీద ద్వేషాన్ని పెంచుకున్నావని నాకు తెలుసు. ఈ విషయం మహేంద్రకి తెలియనివ్వకుండా కవల్లో నుంచి ఒకరిని వేరు చేసి నేను జగతి దగ్గర నుండి మాట తీసుకుని నిన్ను దూరం చేశాను. కానీ ఈ విషయం ఇప్పుడు మహేంద్రకి ఎలా చెప్పాలి? ఈ రహస్యం జగతి నాకు మధ్యలోనే ఉంది. నిజం తెలిసిన జగతి ఇప్పుడు లేదు. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు మను. నిన్ను చూస్తున్నప్పుడల్లా నేను తప్పు చేశాను. నువ్వు నా వంక చూసే ప్రతిసారి నేను జగతి మహేంద్రల నుండి నిన్ను దూరంగా తీసుకువెళ్ళి తప్పు చేశాను అనే బాధ నన్ను వెంటాడుతుంది. ఆ చూపు నన్ను కలిచివేస్తుంది. నన్ను క్షమించు మను. కానీ నేను ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నిన్ను నీ వాళ్ళకి పరిచయం చేయలేని స్థితిలో ఉన్నాను. ఒకవేళ నిజం తెలిస్తే ఆ శైలేంద్ర నిన్ను బ్రతకనివ్వడు. నిన్ను ఎంతో అపురూపంగా ఎంతో ప్రేమగా పెంచుకున్నాను. అలాంటిది ఆ శైలేంద్రకి బలి కాకుండా నేను నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. అందుకే నేను నిజం చెప్పలేకపోతున్నాను మహేంద్రకి. నన్ను క్షమించు మను అని అంటుంది అనుపమ. నిజం తెలిసిన నా కన్నతల్లే ఈ భూమి మీద లేనప్పుడు మీరు మాత్రం ఏం చేస్తారు? మీరు దాని గురించి ఆలోచించకండి. మీరు వాళ్ళకి తోడుగా ఉండండి. నేను కూడా నేను ఎవరో వాళ్ళకి తెలియకపోయినా నా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను వాళ్ళకి రక్షణగా తోడుగా ఉంటూ కాలేజీని రక్షించుకుంటాను. నా తమ్ముడి ప్రాణమైన ఆ కాలేజీని కాపాడుకుంటాను అని అంటాడు మను.
వసుధార ఈ మాటలన్నీ విని చాలా షాక్ అయిపోతుంది. మను రిషి సార్ కవల పిల్లలా అంటే మావయ్యకి తెలియకుండా అత్తయ్య దగ్గర మాట తీసుకుని కవల్లో నుండి మను గారిని వేరు చేసి దూరం చేశారా? మాతో ఏ రిలేషన్ లేకపోయినా ఇంత సహాయం ఎందుకు చేస్తున్నారో అని అనుమానపడ్డాను. ఇదా కారణం. మనుగారు రిషి సార్కి అన్నయ్యనా? అసలు నమ్మలేకపోతున్నాను. ఈ నిజం ఎవరికీ తెలియదా? అనుపమ గారు చిన్నప్పుడే వేరు చేశారా? దేవుడా, ఎలా మావయ్యకి ఈ నిజాన్ని ఎలా చెప్పాలి? మనుగారు తన కొడుకే అని తెలిస్తే మావయ్య చాలా సంతోషిస్తారు. కానీ ఆ శైలేంద్రకి తెలియకూడదు. ఆ శైలేంద్రకి తెలిస్తే మనుగారి మీద కూడా కక్ష పెట్టి మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడు. వద్దు, తెలియకుండా ఉండడమే బెటర్ అని ఆలోచించుకుంటూ ఉంటుంది వస్తారా. చూడు మను, ఆ శైలేంద్ర ఎలాంటివాడో నువ్వే చూసావు కదా. ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోకు మను. వస్తారా అని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. నువ్వు ఇక్కడే ఉంటే నేను కూడా చాలా ప్రమాదం పొంచి ఉంది. నువ్వు దూరంగా వెళ్ళిపోమను అని అంటూ ఉంటుంది అనుపమ. నా తమ్ముడు భార్యని ఆ శైలేంద్ర ఇబ్బందులు పెడుతూ ఉంటే నన్ను చూస్తూ ఉండమంటావా? దూరంగా వెళ్ళి పిరికివాళ్లా ఉండమంటావా అని అంటాడు మను. నా ఫ్యామిలీ రిస్క్లో ఉందని తెలిసాక కూడా చేత కాని వాళ్ళలాగా నేను దూరంగా ఉండాలా అని అంటాడు మను. ఇంకా అనుపమకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, సైలెంట్గా ఉంటుంది. నువ్వు పెంచుకున్నావు కాబట్టి నా ప్రాణాలు ఎక్కడ పోతాయేమో అని భయపడుతున్నావు. మరి నాకు ప్రాణమిచ్చిన నా తండ్రి, నా తల్లి, నా తమ్ముడు వీళ్ళందరూ నా ప్రాణాలే కదా. మరి వాళ్ళని రక్షించుకోవాలి కదా, వాళ్ళ ఆశయాల్ని బ్రతికించాలి కదా అని అంటాడు మను. నా తమ్ముడు భార్యని చూశాక తను భర్త కోసం ఎంత పరితపిస్తుందో, ఎంత విలువనిస్తుందో, తను ఎంత ప్రేమిస్తుందో అర్థమైంది. భర్త ఆశయాల కోసం ఎంత పరితపిస్తుందో చూశాను. రిషి వస్తాడు అని నమ్మకంతో బ్రతుకుతుంది. అలాంటి వస్తారా ప్రాబ్లమ్స్లో పడుతూ ఉంటే నన్ను చూస్తూ దూరంగా ఉండమంటావా, నన్ను సాయం చేయొద్దంటావా అని అంటాడు మను. అది కాదు మను అని అంటూ ఉంటుంది అనుపమ. ఇంకేం చెప్పొద్దు, నా వాళ్ళకి నేనెవరో తెలియకపోవచ్చు, వాళ్ళెవరో నాకు తెలుసు కదా. నేనెందుకు సహాయం చేస్తున్నానో వాళ్ళకు తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు కదా అని అంటాడు మను అనుపమతో. కానీ మను, వస్తారాకి నువ్వెవరో తెలియదు కాబట్టి నువ్వేదో స్వార్థంతో చేస్తున్నావు అనుకుని నిన్ను అనుమానిస్తుంది. నేను నిజం చెప్పలేకపోతున్నాను, నిజాన్ని దాయలేకపోతున్నాను, సతమతమైపోతున్నాను మను, నిన్ను అనుమానిస్తుంటే భరించలేకపోతున్నాను అని అంటుంది అనుపమ. పర్వాలేదు, నేను భరిస్తాను, నా తమ్ముడు భార్యే కదా, నేను సహిస్తాను. ఎవరో ఏంటో తెలియకుండా సహాయం చేస్తే ఎవరైనా అనుమానిస్తారు, తను అనుమానించడంలో తప్పులేదు అని అంటాడు మను. ఇంకా వస్తారా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది దూరం నుంచి మనుని. మను జాగ్రత్త మను ఆ శైలేంద్రతో అని అంటుంది అనుపమ.
ఆ శైలేంద్రే జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి ఆ శైలేంద్రకి చుక్కలు చుక్కలు చూపిస్తాను. ఇప్పటి వరకు నా వాళ్ళని ఎంత బాధ పెట్టాడో అంతకి రెండింతలు తిరిగిచ్చేస్తాను అని అంటాడు మను. వస్తారా మనుని చూస్తూ, రిషి సార్, మను గారు ఎవరో కాదు, మీ తోడబుట్టిన మీ అన్నయ్యేనంట. మీరిద్దరూ కవల పిల్లలంట. మీరు ఎక్కడున్నారు సార్? మీ అన్నయ్యని చూడ్డానికి మీరు త్వరగా రండి సార్. త్వరగా వచ్చి మీ అన్నయ్య మీరు ఇద్దరూ కలిసి ఆ శైలేంద్ర ఆటలకి చెక్ పెట్టండి సార్ అని అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది వస్తారా. ఇంటికి వచ్చేసిన తర్వాత కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. భద్ర కూడా సహాయం పేరుతోనే ఇంట్లోకి ప్రవేశించి మమ్మల్ని, మా కుటుంబాన్ని నాశనం చేయాలని ప్రయత్నించాడు. అందుకే మను గారు కూడా ఏ స్వార్థం లేకుండా సహాయం ఎందుకు చేస్తారు అని మను గారిని అనుమానించాను. మను గారు ఎవరు ఏంటి అని నిజం తెలిసిన తర్వాత నా మనసు కుదుటపడింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నాకు తెలిసిన ఈ నిజాన్ని మావయ్యకి చెప్పాలా వద్దా? మావయ్యకి చెప్పితే ఎగ్జైట్మెంట్తో అందరికీ చెప్పేస్తారేమో, ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది వస్తారా. మను రిషి కవల పిల్లలు అని జగతి దగ్గర నుండి మాట తీసుకుని మనుని అనుపమ వేరు చేసి దూరంగా తీసుకువెళ్ళిపోయింది అని రెండు ఎపిసోడ్స్ చేసుకున్నాం కదండి. దానికి కంటిన్యూషన్ ఈ పార్ట్ ఈరోజు ఎపిసోడ్కి కంటిన్యూషన్గా పెట్టానమాట. బయట వ్యక్తులైతే ఎవరు అంత పెద్ద సహాయం చేయరు కదా, కానీ మనుకి జగతి మహేంద్రలకి ఉన్న రిలేషన్ వల్ల మను వచ్చి అంత పెద్ద సహాయం చేశాడు అని ఒక రిలేషన్ ఇలా ఉంటే గనక ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. అసలు ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగింది, జగతి దగ్గర నుండి మాట తీసుకుని మనుని అనుపమ ఎందుకు దూరంగా తీసుకువెళ్ళిపోయింది అనేది ఒక రెండు వీడియోస్ చేశానండి. ఆ రెండు వీడియోస్ చాలా బాగుంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి తప్పకుండా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.